లలో నిన్న ఒక బల్క్ ఆర్డర్ పంపించిన కదా, అందులో నేను ఈ బాటిల్స్ అన్నీ మిస్ అయిపోయాను అనమాట, పంపించలేను, టెన్షను. ఈ పార్సల్ డెలివరీ ఛార్జెస్ నేనే పే చేసుకోవాలి, ఎందుకంటే మిస్టేక్ నా దగ్గర నుంచే జరిగింది. కారణం, నిన్న నేను బల్క్ ఆర్డర్ పంపించిన కదా, అందులో కస్టమర్ మనకి బాటిల్స్ కూడా పెట్టారు, అలాగే ఈ లిక్విడ్స్ కూడా పెట్టారనమాట. కాకపోతే నేను రెండు మర్చిపోయినా, అప్పటికి బ్యాగ్ నిండిపోయింది. నేను ఇంగ్రీడియంట్స్ వరకే రాసుకున్నాను అనమాట, బాటిల్స్ రాసుకోలేను. మళ్ళీ ఒకసారి కస్టమర్స్ది నేను వాట్సాప్లో గ్రూప్లో చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే నేను ఈ బాటిల్స్ పంపించలేను అని. అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నా. ఇవి షాంపూ బాటిల్స్. షాంపూ బాటిల్స్ వచ్చేసి మనకు పంప్ టైప్లో వస్తుంది, ఇలాగా కింద పైప్ కూడా వస్తుంది, ఈ టైప్లో వస్తుంది. ఇవి డైరెక్ట్ ఇంకా ఇంతకుముందుకు నేను నిన్న నేను వేసిన పార్సల్ ఏంటంటే ఆర్టీసీకి వేసిన అనమాట, నిజామాబాదే కాబట్టి ఆర్టీసీకి వేసేసిన. అందులోనూ వెయిట్ ఎక్కువ వెయిట్ ఉంది కాబట్టి మన డిటీడీసీ కన్నా ఆర్టీసీ బెస్ట్ చాయిస్ అనమాట. డెలివరీ ఛార్జెస్ అనేవి కొంచెం తగ్గుతాయి, కాకపోతే మనం డిపో దగ్గర వెళ్ళి తీసుకోవాలి. ఇవి వచ్చేసి నేను డైరెక్ట్ హోమ్ డెలివరీ పంపించేస్తా. ఇవి ప్యాకింగ్ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇవి షాంపూ బాటిల్స్. మనకి షాంపూ వచ్చేసి నా దగ్గర పంపు బాటిల్సే ఉంటాయి, ఇలాంటి టైప్ బాటిల్సే ఉంటాయి అనమాట. ఈ టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్, ఓకేనా. ఇవి ప్యాకింగ్ చేసేస్తా, ఈ బాక్స్లోనే ప్యాకింగ్ పంపించేస్తా. ఎందుకంటే ఇది ఆర్టీసీకి వేస్తే ఛార్జెస్ ఎక్కువైతాయి. ఆర్టీసీలో మనం up to five kgs ten kgs అలా పంపించుకుంటే మనకి కొంచెం రీజనబుల్ ప్రైజే ఉంటుంది, అంటే మామూలుగా ఉంటుంది. కాకపోతే మనము ఈ ఇదే ప్రైస్లో మనము దీన్ని దీన్ని ఇక్కడ వేయొద్దు అనమాట. ఏమంటారు, ఆర్టీ డిటీడీసీలో మాత్రం వేయలేమన్నమాట. వాళ్ళు బ్యాగ్ సైజు, వెయిట్, లెంత్ అన్నీ చూసుకొని మనకి ఛార్జెస్ అంటే ఎక్కువ పడతాయి. అందుకని చెప్పేసి పెద్ద పెద్ద బ్యాగ్స్, బల్క్లు ఇచ్చిన ఆర్డర్స్ బ్యాగ్స్ అన్ని నేను ఆర్టీసీకి వేసేస్తా. బిలో వన్ కేజీ ఉన్నాయి మాత్రము డిటీడీసీ వాళ్ళని అప్రోచ్ అవుతా. ఈ షాంపూ బాటిల్స్ టెన్ అనమాట ఈరోజు మన ఆర్డర్. ఇవి oil bottles plus spray bottles. Oil bottles oil బాటిల్స్కి వచ్చేసి ఇలాగ వస్తుంది క్యాప్, స్ప్రే బాటిల్స్కి వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇవన్నీ ఒకదాని మీద ఒకటి సర్దేసి పంపించేస్తే అయిపోతుంది. ఎందుకంటే పర్స్ కస్టమర్ ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మన వల్ల లేట్ కావద్దు. ఇవి రెండు లిక్విడ్స్.
ఇలాంటి మిస్టేక్స్ కొన్ని ఏంటంటే మనకి అనుకోకుండా జరుగుతూనే ఉంటాయి, జరిగాయి అన్నట్టయితే కాదు. బిజినెస్ అంటేనే మిస్టేక్స్. నిజం చెప్పాలంటే హడావిడిలో ఏదో మనం ఏదో తొందర తొందరగా చేద్దామన్న హడావిడిలో అలా అయిపోతుంది. వీటికి ప్లాస్టర్ వేసేద్దాం, ఎందుకంటే మనము బబుల్ ర్యాపర్ వేయట్లేదు, స్పేస్ ఇక్కడ వరకే సరిపోయింది బాక్స్లో. షాంపూ వీడియో ఎవరైనా చూసారా? మనది షాంపూ నేను హెర్బల్ షాంపూ ఎలా రెడీ చేస్తాను అనేది కంప్లీట్ వీడియో పెట్టాను. మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ క్లియర్ అయిపోతాయి, అందులోనే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మన దగ్గర షాంపూ షాంపూ తయారు చేసుకోవాలనుకున్నా, ఆయిల్ తయారు చేసుకోవాలనుకున్నా, బాత్ పౌడర్ తయారు చేసుకోవాలనుకున్నా ప్రతి ఇంగ్రీడియంట్ మన దగ్గర ఉంటుంది. ఒకవేళ తయారు చేసుకోవడం వచ్చిన వాళ్ళు ఇంగ్రీడియంట్స్ తీసుకోవచ్చు. రాదు మాకు ఏది ప్రాసెస్ అనేది తెలీదు కానీ మాకు చేసుకోవాలని ఉంది అనుకున్న వాళ్ళకి కాంబో కిట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ పార్సల్ డెలివరీ ఛార్జెస్ నేనే పే చేసుకోవాలి, ఎందుకంటే మిస్టేక్ నా దగ్గర నుంచే జరిగింది. కారణం, నిన్న నేను బల్క్ ఆర్డర్ పంపించిన కదా, అందులో కస్టమర్ మనకి బాటిల్స్ కూడా పెట్టారు, అలాగే ఈ లిక్విడ్స్ కూడా పెట్టారనమాట. కాకపోతే నేను రెండు మర్చిపోయినా, అప్పటికి బ్యాగ్ నిండిపోయింది. నేను ఇంగ్రీడియంట్స్ వరకే రాసుకున్నాను అనమాట, బాటిల్స్ రాసుకోలేను. మళ్ళీ ఒకసారి కస్టమర్స్ది నేను వాట్సాప్లో గ్రూప్లో చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే నేను ఈ బాటిల్స్ పంపించలేను అని. అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నా. ఇవి షాంపూ బాటిల్స్. షాంపూ బాటిల్స్ వచ్చేసి మనకు పంప్ టైప్లో వస్తుంది, ఇలాగా కింద పైప్ కూడా వస్తుంది, ఈ టైప్లో వస్తుంది. ఇవి డైరెక్ట్ ఇంకా ఇంతకుముందుకు నేను నిన్న నేను వేసిన పార్సల్ ఏంటంటే ఆర్టీసీకి వేసిన అనమాట. నిజామాబాదే కాబట్టి ఆర్టీసీకి వేసేసిన. అందులోనూ వెయిట్ ఎక్కువ వెయిట్ ఉంది కాబట్టి మన డిటీడీసీ కన్నా ఆర్టీసీ బెస్ట్ చాయిస్ అనమాట. డెలివరీ ఛార్జెస్ అనేవి కొంచెం తగ్గుతాయి, కాకపోతే మనం డిపో దగ్గర వెళ్ళి తీసుకోవాలి. ఇవి వచ్చేసి నేను డైరెక్ట్ హోమ్ డెలివరీ పంపించేస్తా. ఇవి ప్యాకింగ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. ఇవి షాంపూ బాటిల్స్. మనకి షాంపూ వచ్చేసి నా దగ్గర పంపు బాటిల్సే ఉంటాయి, ఇలాంటి టైప్ బాటిల్సే ఉంటాయి అనమాట. ఈ టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్, ఓకేనా. ఇవి ప్యాకింగ్ చేసేస్తా, ఈ బాక్స్లోనే ప్యాకింగ్ పంపించేస్తా. ఎందుకంటే ఇది ఆర్టీసీకి వేస్తే ఛార్జెస్ ఎక్కువైతాయి. ఆర్టీసీలో మనం up to five kgs ten kgs అలా పంపించుకుంటే మనకి కొంచెం రీజనబుల్ ప్రైజే ఉంటుంది, అంటే మామూలుగా ఉంటుంది. కాకపోతే మనము ఇది ఇదే ప్రైస్లో మనము దీన్ని దీన్ని ఇక్కడ వేయొద్దు అనమాట. ఏమంటారు, ఆర్టీ డిటీడీసీలో మాత్రం వేయలేమన్నమాట. వాళ్ళు బ్యాగ్ సైజు, వెయిట్, లెంత్ అన్నీ చూసుకొని మనకి ఛార్జెస్ అంటే ఎక్కువ పడతాయి. అందుకని చెప్పేసి పెద్ద పెద్ద బ్యాగ్స్, బల్క్లు ఇచ్చిన ఆర్డర్స్ బ్యాగ్స్ అన్ని నేను ఆర్టీసీకి వేసేస్తా. బిలో వన్ కేజీ ఉన్నాయి మాత్రము డిటీడీసీ వాళ్ళని అప్రోచ్ అవుతా. ఈ షాంపూ బాటిల్స్ టెన్ అనమాట ఈరోజు మన ఆర్డర్. ఇవి oil bottles plus spray bottles. Oil bottles oil బాటిల్స్కి వచ్చేసి ఇలాగ వస్తుంది క్యాప్. స్ప్రే బాటిల్స్కి వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఇవన్నీ ఒకదాని మీద ఒకటి సర్దేసి పంపించేస్తే అయిపోతుంది. ఎందుకంటే purse customer already business start చేస్తున్నారు కాబట్టి మన వల్ల లేట్ కావద్దు. ఇవి రెండు లిక్విడ్స్. ఇలాంటి మిస్టేక్స్ కొన్ని ఏంటంటే మనకి అనుకోకుండా జరుగుతూనే ఉంటాయి, జరిగాయి అన్నట్టయితే కాదు. బిజినెస్ అంటేనే మిస్టేక్స్. నిజం చెప్పాలంటే హడావిడిలో ఏదో మనం ఏదో తొందర తొందరగా చేద్దామన్న హడావిడిలో అలా అయిపోతుంది. వీటికి ప్లాస్టర్ వేసేద్దాం, ఎందుకంటే మనము బబుల్ ర్యాపర్ వేయట్లేదు, స్పేస్ ఇక్కడ వరకే సరిపోయింది బాక్స్లో. షాంపూ వీడియో ఎవరైనా చూసారా? మనది షాంపూ నేను హెర్బల్ షాంపూ ఎలా రెడీ చేస్తాను అనేది కంప్లీట్ వీడియో పెట్టాను. మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ క్లియర్ అయిపోతాయి, అందులోనే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మన దగ్గర షాంపూ షాంపూ తయారు చేసుకోవాలనుకున్నా, ఆయిల్ తయారు చేసుకోవాలనుకున్నా, బాత్ పౌడర్ తయారు చేసుకోవాలనుకున్నా ప్రతి ఇంగ్రీడియంట్ మన దగ్గర ఉంటుంది. ఒకవేళ తయారు చేసుకోవడం వచ్చిన వాళ్ళు ఇంగ్రీడియంట్స్ తీసుకోవచ్చు. రాదు మాకు ఏది ప్రాసెస్ అనేది తెలీదు కానీ మాకు చేసుకోవాలని ఉంది అనుకున్న వాళ్ళకి కాంబో కిట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి సోప్ చేసేటప్పుడు యూజ్ చేసే లిక్విడ్స్ అన్నమాట. ఆల్రెడీ నిన్న బల్క్ వీడియో బల్క్ ఆర్డర్స్ పంపించాను కదా, అదే కస్టమర్కి ఇవి. ఒకసారి ఆ వీడియో చూడకపోతే చూడండి. ఇవన్నీ మనకి స్ప్రే బాటిల్స్కి అలాగే షాంపూ బాటిల్స్కి వచ్చే పైప్స్ అన్నమాట. ఇవి ఇవి డబ్బాలో కాకుండా బ్యాగ్లో పెడితే స్పేస్ ఎక్కువ తీసుకుంటాయి. ఇంకొకటి మనం బ్యాగ్లో పెట్టాలంటే బబుల్ ర్యాపింగ్ చేయాలన్నమాట. బబుల్ ర్యాపర్ ఏంటంటే స్పేస్ ఎక్కువగా తీసుకుంటుంది. ఒక డబ్బా వస్తుంది. ఇది ఇలాగ ఇలాగైతే ప్యాకింగ్ చేసేసిన. ఎందుకంటే ఇప్పుడు నేను బబుల్ ర్యాపర్ వేసాను అనుకోండి, బ్యాగ్ అనేది పెద్దగా అయిపోతుంది వీటికి. ఇంకొకటి ఏంటంటే ఇది మళ్ళీ డిటీడీసీ వాళ్ళకి వెళ్ళకుండా ఆర్టీసీలో వెళ్తేనే నాకు డెలివరీ ఛార్జెస్ తక్కువ అవుతాయి అనమాట. అందుకని ఇలా సెట్ చేసేసిన.
ఫస్ట్ ప్లాస్టర్ చేద్దాం. షో నాకు పని తక్కువ ఉందని చెప్పేసి మా ఇంట్లో పిల్లలు కోడి పిల్లలు గిఫ్ట్ ఇచ్చారు. ఏం చేయాలి చెప్పండి, అలా అరుస్తూనే ఉండే. నా మాటల్లో మీకు మొత్తం వాటి సౌండ్ వినబడుతుండొచ్చు. షో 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 అరవద్దు. మనం మిస్టేక్ చేసిన ఈ ఆర్డర్ కూడా పంపించేస్తున్నాం. అంతే ఈ రోజుకి వీడియో. అయితే మన దగ్గర రా ఇంగ్రీడియంట్స్తో పాటు పౌడర్స్ కూడా ఉంటాయి. ఈ పౌడర్స్ ఇదిగోండి, ఇలా కస్టమర్స్ ఏవి తీసుకున్నా సరే కన్ఫ్యూజ్ కావద్దని చెప్పేసి ఇలాగ పేపర్ రాసి పెట్టి అయితే పంపిస్తాను అనమాట. పౌడర్స్ ఇవి ప్రతి దగ్గర ఇప్పుడు మన దగ్గర ఏ ఏ రా ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అవన్నీ పౌడర్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ప్యాకింగ్ చేయాలి. అంతవరకు బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.